పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రవి గురు గ్రహాల యొక్క కలయిక, జంట గ్రహాల యొక్క కలయిక ఆరవ స్థానంలో కనుక జరిగినట్లయితే ఎటువంటి ఫలితాలు వస్తాయి అంటే, మీ జన్మలగ్నానికి ఆరవ స్థానంలో రవి మరియు గురుడు ఈ రెండు గ్రహాలు కనుక కలిస్తే ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఆరవ స్థానాన్ని మనం ఏమంటాం? రోగస్థానం, పాపస్థానం, శత్రుస్థానం అంటాం. ఆరవ స్థానంలో రవి మరియు గురుడు ఈ రెండూ కూడా మిత్రగ్రహాలు. రెండు మిత్రగ్రహాలు ఆరవ స్థానంలో కలిసినప్పుడు సహజంగా కలిగేటటువంటి పరిణామం ఏమిటి అంటే, జాతకుడు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవించడానికి ఉపయోగపడుతుంది. అంటే చేస్తున్నంత వరకు తనకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి తన వరకు. కానీ తన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళను కూడా కనుక మనం పరిశీలించినట్లయితే జన్మలగ్నానికి ఆరవ స్థానంలో రవి కనుక ఉన్నట్లయితే జాతకుడికి అనారోగ్య సమస్యలు ఎక్కువగా సూచిస్తాయి. ఆరోగ్య భంగం కలుగుతూ ఉంటుంది. తండ్రి యొక్క ఆరోగ్యం కూడా భంగం కలుగుతూ ఉంటుంది. అలానే రవి గురుగ్రహాలు కలిసినప్పుడు ఏం జరుగుతుందంటే, రవితో గురుడు కలిసినా రవితో శుక్రుడు కలిసినా అది ఏమవుతుందంటే గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి అంటాం మనం. ఆ గురు రవి గ్రహాలు కలిసినప్పుడు జనరల్గా రవితో కలిసే ఏ గ్రహమైనా సరే అస్తంగతుడు అవుతాడు. అంటే తన యొక్క శక్తి కొంతవరకు తగ్గిపోతుంది. ఇటువంటి సందర్భంలో ఆరవ స్థానంలో గురుడి యొక్క ప్రభావం ఉన్నప్పుడు రవి గురుడితో కలిసినప్పుడు ఏం జరుగుతుందంటే, ఆ జాతకులకు తొందరగా షుగర్ వ్యాధి అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆరవ స్థానంలో గురుడి యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత షుగర్ వ్యాధి తొందరగా అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. అలానే అంతర్గత శత్రువులు కూడా బాగా పెరిగిపోతూ ఉంటారు. ఆర్థికంగా ఎంత బాగా పైకి ఎదుగుతూ ఉన్నప్పటికీ రుణ బాధలు కానీ రుణ సమస్యలు కానీ వారిని ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఏ విధంగా ఉంటుందంటే, ఆరవ స్థానంలో రవి గురు గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు మేనమావల నుంచి కానీ మేనత్తల నుంచి కానీ, అంటే తల్లి తరపు బంధువుల నుంచి కానీ తండ్రి తరపు బంధువుల నుంచి కానీ సమస్యలు అనేటటువంటి వాళ్ళ వైపు నుంచి ఎక్కువగా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఆరవ స్థానంలో రవి గురు గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు ఆకస్మికమైనటువంటి heart related complaints, heart related diseases అంటే హృదయ సంబంధమైనటువంటి వ్యాధులు కానీ, బీపీ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా జరగటం కానీ సంభవించేటటువంటి ప్రమాదం కూడా ఆరవ స్థానంలో రవి గురుగ్రహాలు కలిసి ఉన్నప్పుడు ఈ విధంగా జరుగుతూ ఉంటుంది.
ఇటువంటి సందర్భంలో అంటే 6వ స్థానంలో జనరల్గా రవి గురుగ్రహాలు కలిసినప్పుడు అనుకూలమైన ఫలితాలు తక్కువగా ఉంటాయి, ప్రతికూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఇటువంటి సందర్భంలో ఏం చేయాలంటే ఖచ్చితంగా గురు గ్రహానికి సంబంధించినటువంటి శాంతి చేయించుకోవాలి. అంటే ఇంట్లో బృహస్పతి హోమం చేయించుకోవటం, బృహస్పతి పాశుపత హోమం చేయించుకోవటం అటువంటివి చేయాలి. జన్మలగ్నంలో ఆ విధంగా ఉండి గోచార రీత్యా కూడా ఎప్పుడైతే అంటే యాజ్ పర్ the transit గోచార రీత్యా కూడా రవి గురుగ్రహాలు కనుక కలిసి ఉన్నట్లయితే ఆ సమయంలో దాని యొక్క ప్రభావం కొంచెం ఎక్కువగా ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతకాన్ని కూడా విశ్లేషణ చేయించుకొని ఎలా ఉంది అంటే రవి గురుగ్రహాలు 6వ స్థానంలో ఉన్నాయి, వాటి మీద శుభగ్రహాల వీక్షణ ఉందా, పాపగ్రహాల వీక్షణ ఉందా, లేదా రెండు గ్రహాలు అంటే 6వ స్థానం ఏ స్థానం అయింది, ఒకవేళ నీచ స్థానాలు ఏమైనా అయినాయా, అటువంటి సందర్భంలో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనే పరిహారాలు సరైనటువంటి పరిహారాలు కనుక చేసుకుంటే ఆర్థిక సమస్యల నుంచి కానీ ఆరోగ్య సమస్యల నుంచి కానీ చక్కగా శీఘ్రంగా బయటపడేటటువంటి అవకాశం ఉంటుంది. ఇవి 6వ స్థానంలో రవి గురుగ్రహాలు కలవటం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు. మనం మన తర్వాత వీడియోలో 7వ స్థానంలో రవి గురుగ్రహాలు కనుక కలిసి ఉంటే ఎటువంటి ప్రభావం ఉంటుందో తెలుసుకుందాం. శుభం.